లావణ్యతో వివాదంపై స్పందించారు హీరో raj tarun. తనపై lavanya చేసిన ఆరోపణలు మాత్రమేనని, ఆధారాలు చూపించలేదని అన్నారు. తనకు భయపడాల్సిన అవసరం లేదని, తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు. తను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నట్లు తెలిపారు. తన అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకుంటున్నారని, తాను మనిషినేనంటూ తనకు బాధగా ఉంటుందని అన్నారు. ఇక తనకు జీవితంలో పెళ్లిపై ఆసక్తి లేదని, తనకు పెళ్ళంటే చాలా భయమని అన్నారు raj tarun.
Allegations చేసేవాళ్ళు వచ్చి బయట మాట్లాడతారు. నేను ఎలిగేషన్స్ చేయట్లేదు. ప్రతి దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను. నాకు భయపడాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. ఖచ్చితంగా నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను. అమాయకత్వాన్ని మన మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇంత చేస్తే ఎవరికైనా బాధేస్తుంది. నేను మనిషినే కదా. స్క్రీన్లో అయితే 10 మందిని కొడతాను నేను, లేకపోతే హీరో లాగా ఇదైతే ఫైట్ చేస్తాను. నేను మనిషినే కదా, ఆబ్వియస్లీ ఎఫెక్ట్ అవుతాను కదా, బాధేస్తుంది కదా. ఆ బాధతోనే కూర్చొని ఉన్నా తప్ప. అండ్ ఆల్సో నాకు వాళ్ళలాగా ఎలిగేషన్స్ చేసి మీడియా ట్రయల్స్ చేసే ఉద్దేశం అసలు లేదండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ప్రాపర్గా లీగల్గా ప్రొసీడ్ అవుతాను. పెళ్ళి అంటే చాలా భయం అండి. నేను ఇప్పుడే కాదు, ఇంతకు ముందు నా ఇంటర్వ్యూలు ఏవి తీసుకున్నా సరే మీరు చూస్తారు కదా, అన్ని ఇంటర్వ్యూలోనే ఉంటుంది. ఎప్పుడన్నా మీరు ఆ ప్రశ్న అడిగితే వెంటనే నేను చెప్తా, నాకు జీవితంలో పెళ్లి పెళ్ళి అనే వద్దు. ఒకవేళ పొరపాటున జరిగితే ఎప్పుడు జరుగుతుందో నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు ఇంట్రెస్టే లేదు.
రియల్ లైఫ్లో కూడా ఏం లేదు కదా అసలు.
రియల్ లైఫ్లోనే అంటున్నా, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు.